ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ విజయవాడ షోరూంలో మైన్ డైమండ్ షోని వినియోగదారుల సమక్షంలో ప్రారంభించింది. ఈ సందర్భంగా షోరూమ్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం మాట్లాడుతూ, ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాల సముదాయాన్ని అందిస్తున్నామని అన్నారు. మీకు నచ్చి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ షోరూంలో ఈ నెల 11 నుంచి, అంటే డిసెంబర్ 11 నుంచి డిసెంబర్ 17 వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని తెలిపారు. వినియోగదారులకు కొనుగోలు చేయదలుచుకున్న బంగారు విలువలో 10% ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చునన్నారు. తద్వారా భవిష్యత్తులో జరగబోయే బంగారు ధరల నుండి లబ్ధి పొందవచ్చు. లేదా ఆఫర్ ద్వారా నగలు కొనుగోలు చేసిన వారు బుక్ చేసిన రోజు, కొనుగోలు ధర చేసిన రోజు ఏ ధర తక్కువ ఉంటే ఆ ధర చెల్లించే అవకాశం ఉంది. ఈ ప్రదర్శనలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రత్యేకమైన ఆఫర్లను సైతం అందిస్తుందని తెలిపారు. డైమండ్ విలువపై 30% వరకు తగ్గింపు ఉంటుందని మరియు అన్ని బంగారు అన్కట్ రత్నాభరణాల తరుగు ఛార్జీలపై 30% వరకు తగ్గింపు ఉంటుందని తెలిపారు. ఈ ఆఫర్ జనవరి 18 వరకు ఉంటుందని అన్నారు. అదేవిధంగా మలబార్ అండ్ గోల్డ్ డైమండ్లో తమ వినియోగదారులకు 12 నాణ్యమైన వాగ్దానాలను అందిస్తుందని అన్నారు. ఖచ్చితమైన ధర, రాళ్ల బరువు, నికర బరువు మరియు ఆభరణాల రాళ్ల విలువతో కూడిన పారదర్శక ధరల పట్టి, ఆభరణాల జీవితకాల ఉచిత నిర్వహణ, పాత బంగారు ఆభరణాలను తిరిగి విక్రయించేటప్పుడు బంగారం మరియు వజ్రాలపై 100% విలువ, 100% బిఐఎస్ హాల్మార్క్తో ధృవీకరించిన స్వచ్ఛమైన హెచ్యుఐడి బంగారం, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా 28 పాయింట్ల నాణ్యత పరీక్షించిన తర్వాత ఐజిఐ మరియు జిఐ ధృవీకరించిన వజ్రాభరణాలు, బైబ్యాక్ గ్యారంటీ, నాణ్యత తనిఖీ నిర్వహించడానికి క్యారెట్ ఎనలైజర్, జీవితకాల నిర్వహణ మరియు బాధ్యతమైన మూలాల నుండి బంగారం సేకరణ వంటి వాగ్దానాలు అందిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ హెడ్ అర్జున్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈవినింగ్ అండి, నా పేరు కాసిం. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ప్రతి ఇయర్ లాగే ఇయర్ కూడా మైన్ డైమండ్ ఫెస్టివల్ మన స్టోర్ లాంచ్ చేయడం జరిగింది. సో కంప్లీట్ డైమండ్ షో అనమాట. సో ఈ షో వచ్చేసి ఈ మంత్ 11th నుంచి 17th వరకు 7 డేస్ అవైలబిలిటీ ఉంటుంది. సో నార్మల్గా డైమండ్స్లో ప్రతి ఇయర్ లాగా ఇయర్ కూడా లాట్ ఆఫ్ కలెక్షన్స్ కస్టమర్స్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా సో లైట్ వెయిట్ నెక్లెస్ కానివ్వండి, బ్రైడల్ సెట్స్ కానివ్వండి, హారం కానివ్వండి, మొత్తం చాలా కలెక్షన్ మనం హ్యూజ్ కలెక్షన్ దీంట్లో పెట్టడం జరిగింది. సో దీంట్లో మన స్పెషల్ ఏంటంటే 30% అంటే diamond value up to 30% offer కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Festival season సందర్భంగా పెట్టారు.
అవునండి, ఇప్పుడు కమింగ్ అప్ మనకి మ్యారేజ్ సీజన్ రాబోతుంది కాబట్టి ఆ మ్యారేజ్ సీజన్ దృష్టిలో మనం ఉంచుకొని సో ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి అయితే డైమండ్ మీద కాకుండా ప్రీషియస్ మీద, అన్కట్ మీద, సో ప్రతి స్టోన్ ఐటమ్ మీద కూడా మనం అప్ టు 30% ఆఫర్ అనేది ఉంది. సో మనం స్పెషల్గా గోల్డ్లో కూడా మనం 30% ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అవకాశం, ఇది ఆఫర్ అనేది మనకి జనవరి 18th వరకు ఆఫర్ అనేది ఉందండి. సో ప్రతి ఒక్కరి అవకాశం సద్వినియోగం చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఎప్పుడు చూడని విధంగా లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది మనం ఈ షోలో స్పెషల్గా పెట్టడం జరిగింది. డైమండ్లో వచ్చేసి మంచి కలెక్షన్ ఉంది. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశం వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.